మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
చెయ్యడమే ప్రాజెక్టు యొక్క లక్ష్యం. ప్రత్యేకించి దండలు వేసి దండలు పెట్టాల్సిన అవసరం లేదని 10 మంది ఆ యొక్క ఆచార్యుల గురించి 10 సార్లు మాట్లాడుకునేటట్టుగా చేయడం. ఇప్పుడు మీ పెళ్లి రోజు వచ్చింది అనుకోండి, పెళ్లి రోజు వచ్చింది కదా, అట్లాగే ఆచార్యుల స్టేటస్ ఇంకా లోకానికి చాటాలి. పెద్దలందరూ అలా అనుకోకపోతే ఈరోజు మనం మాట్లాడుకునే వరకు వచ్చేది కాదు కదా. అలా 10 తరాలు ఇంకా మాట్లాడేటట్టుగా చేయడమే ప్రాజెక్టు లక్ష్యం కనుక ఆ మాటలే ఆచార్యులకు ఇచ్చే మంగళం కనుక అట్టి మంగళ నీరాజనం పిల్లలందరూ కలిసి చాలా బాగా చేశారు. ఎలా ఇచ్చారు పర్ఫార్మెన్స్ అనేది పక్కన పెట్టండి, ఎక్కడ ఇచ్చారు, ఏ ప్రోగ్రాంలో ఇచ్చారు అనేది ఇంపార్టెంట్. అందరూ చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు. చప్పట్లు 3 రకాలు ఉంటాయి. ఒకటి రమ్మని కొట్టే చప్పట్లు, ఒకటి బాగా వేశారని కొట్టే చప్పట్లు, అమ్మయ్య తొందరగా వదిలిపెట్టండి పీడా వదులుతుందని కొట్టే చప్పట్లు, తొందరగా వదిలిపెట్టాలి వీడిని ఎట్లా వదిలించుకోవాలి అని కొట్టే చప్పట్లు. కనుక చప్పట్లని దృష్టిలో పెట్టుకోండి. మనం ఏ ప్లేస్లో వేసాం, ఏ సందర్భంగా వేసాం డ్యాన్స్ అనేది గుర్తుండడం కోసమే డ్యాన్స్ వేయాలి. అది పిల్లలు గుర్తుపెట్టుకోవాలి, తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఇద్దరే చూసారా, 100 మంది చూసారా, చూడవలసిన భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. వాడు చూడకపోతే మనం ఈరోజు ఇంత దూరం వచ్చేవాళ్ళమే కాదు. అర్థమైందా? భగవంతుడు ఇందాక మా స్వామికి చెప్పా, వెనక రఘునందన్ స్వామి ఉన్నారు, వారు మంచి సంస్కృత పండితులు. ఇందాక నిన్న నన్ను ప్రార్థన చేశాం, అయ్యా రోజు వదతు సంస్కృతం, సులభ సంస్కృతం, వాళ్ళు మాట్లాడేటట్టుగా పిల్లలకి సంస్కృతం చెప్తారా అని ఇందాక వారిని ప్రార్థన చేశాం స్వామిని. అట్లాగే సమయం చూసుకొని చెప్తామని వారు వాగ్దానం చేసినట్లుగా చేశారు, కానీ పూర్తిగా వాగ్దానం చేయలేదు, చేసినట్లుగా చేశారు ఆయన. అందుకని పిల్లలందరికీ సంస్కృతం వస్తే వాళ్ళు ఇంకా బాగా అభినివేశం బాగా చేస్తారు. అర్థమైందా? కనుక ఆ అభినివేశం ఇంకా బాగా చేయాలి అని ఈ ప్రాజెక్టు వారు ప్రథమ లక్ష్యం నెరవేర్చుకున్నారు ఈరోజు. రెండవ లక్ష్యం రేపు 25వ తేదీ వల్ల రామానుజుల వారి జీవిత చరిత్ర. పిల్లలు ఇప్పుడు సెల్ ఫోన్ వాడని వాళ్ళు లేరే లేరు, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్ వాడని తల్లిదండ్రులు ఉన్నారు, కానీ సెల్ ఫోన్ లేని పిల్లలు లేరు ఇప్పుడు ప్రస్తుత కాలానికి. కనుక సెల్ ఫోన్ ప్రసార మాధ్యమాల ద్వారా దాన్ని సద్వినియోగపరుచుకొని రామానుజుల వారి జీవిత చరిత్రలో ఏదో ఒక చరిత్ర వృత్తాంతాన్ని చిత్రలేఖనం బొమ్మల ద్వారా, ఆర్ట్ ద్వారా 25వ తేదీలోపు రామానుజదాస ప్రాజెక్టు వారికి ఆ యొక్క చిత్రాల్ని జిరాక్స్ తీసి పంపించవద్దు. మీరు చేతులతో ఎంత నీచంగా వేసినా పర్వాలేదు, ఎంత బాగా వేసినా పర్వాలేదు, కానీ మీ చేతులతో మీరే వేయాలి, కాపీ కొట్టవద్దు. అర్థమైంది? కనుక చక్కగా చిత్రలేఖన పోటీలు కూడా ఉన్నాయి రేపు 25వ తేదీలోపు. అలాగే ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళిద్దరు మంచి సంగీతానికి సేవ చేస్తున్న ఉపాధ్యాయులు, వాళ్ళంతా ఉపాధ్యాయునీలు. చక్కగా సంగీత వైభవాన్ని, భగవంతుడు మనం పూజలు చేస్తే దేవుడు మనల్ని చూస్తాడో లేదో అని సంశయం ఉన్నవాళ్ళు కొన్ని కోట్లాను కోట్ల మంది ఉన్నారు. తపస్సు చేస్తే దేవుడు మనల్ని చూస్తాడో చూడడో అని. కానీ పతంజలి యోగశాస్త్రంలో చెబుతారు, తపస్సు చేస్తే, పూజలు చేస్తే దేవుడు కరుణిస్తాడో లేదో అని కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు రాసి పెట్టుకున్నారు. మేము కొన్ని కోట్ల తపస్సు చేశాం, ఇంకా దేవుడు మమ్మల్ని చూడలేదు అని రాసి పెట్టుకున్నారు వాళ్ళు. కానీ పతంజలి యోగశాస్త్రంలో చెప్పారు, సంగీతం ద్వారా, నృత్యం ద్వారా, ఈ రెండు కళల ద్వారా భగవంతుడు అప్పుడే వచ్చి చూస్తాడట, వీళ్ళు ఎంత బాగా వేశారు, ఎంత బాగా వేయలేదు అని. దేవుడికి ఆ రెండంటే చాలా ఇష్టం, సంగీతం ఒకటి, నృత్యం ఒకటి. సంగీతానికి ఎక్కువ ప్రాధాన్యత మొదటి పెట్టి సంగీతానికి ఇచ్చారు. ఎందుకంటే శబ్ద రస గంధ లయ, శబ్ద రసం గంధం అవన్నీ సంగీతంలో ఉంటాయి. ఇక్కడ భావం వస్తుంది, భావం వచ్చాక అభినివేశం వస్తుంది. కనుక మొదటి మెట్టు సంగీతానికి ఇచ్చారు, రెండో మెట్టు నృత్యానికి ఇచ్చారు. ఈ రెండింటిని బాగా పొందినట్లయితే భగవంతుడి కృప తొందరగా పొందుతారట. కనుక రామానుజదాస ప్రాజెక్ట్ వారు రామానుజుల వారికి సంబంధించి ఏదైనా ఒక కృతి, పరోక్ష ప్రియ ఇవహి దేవాహ అని వేదం చెబుతుంది. పెద్దలకి ఏమి ఇష్టం అంటే భగవంతుడిని కీర్తించడం పెద్దలకి ఇష్టం. పెద్దలకి ఏమి ఇష్టం? అందరూ సహజంగా రాముడి దగ్గరికి వెళ్ళి శ్రీరామ రామ రామ అయితే చదువుతారు, కానీ రాముడికి అది ఇష్టం ఉండదు. అక్కడికి వెళ్ళి హనుమంతుడి గురించి కీర్తించాలి. రాముడి దగ్గరికి వెళ్ళి మీ భర్తకి ఇష్టమైన పదార్థం మీరు వండి పెడితే మీ భర్తకు ఆనందం. మీకు ఇష్టమైన పదార్థం నువ్వు తింటవా చస్తవా అని మేము ఊరు ముందర పెడితే కదా. మీ పిల్లలకి ఏది ఇష్టమో మీరు అది చేసి పెట్టారనుకోండి, మీ పిల్లలకి చాలా ఇష్టం. కానీ మీకు ఇష్టమైతే మీ పిల్లలు కూడా తినాలి అని శాసిస్తే తినలేరు కదా. అట్లాగే భగవంతుడికి ఇప్పుడు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి జయ హనుమాన జ్ఞానగుణ సాగరత అని చదువుతారు. అక్కడికి వెళ్ళి శ్రీరామ రామ రామ అయితే చదివితే ఆంజనేయ స్వామికి ఇష్టం. శివుడి దగ్గరికి వెళ్ళి రాముడిని స్తుతిస్తే ఇష్టం, రాముడి దగ్గరికి వెళ్ళి శివుడి గురించి స్తుతిస్తే ఇష్టం కదా. అట్లా ఎవరికి ఇష్టమైన పని వాళ్ళకి చేస్తే ఇష్టం, కానీ మనకి ఇష్టమైన పనే పిల్లల మీద రుద్దితే, పెద్ద ఇష్టం లేని వాళ్ళ మీద రుద్దితే ఉపయోగం లేదు కదా. పరోక్ష ప్రియా ఇవహి దేవాహ. భగవంతుడు ఎప్పుడు ఆనందపడతాడు అంటే తన భక్తులని లోకానికి చాటినప్పుడు. తన భక్తులైన వారు కదా శంకరులు, రామానుజులు. అందుకని వాళ్ళ బర్త్డేని సెలబ్రేషన్ చేస్తే భగవంతుడు ఆనందపడతాడు. నాకు అనే డౌటే అవసరం లేదు. కనుక ఉపాధ్యాయుల దగ్గరికి పంపించినట్లయితే ఈ 2 రోజుల్లో రామానుజ వారి మీద ఒక కృతి వెంటనే తెల్లవారి కచేరీ చేసేయాలి, మీ పిల్లలు ఏదో గొప్ప సాధించాలి అని చెప్పను, పాడతా చేయగా గోక్కుండా హాయిగా అని చెప్పను. కచేరీకి వెళ్ళడం కోసం సంగీతం నేర్చుకోవచ్చు. దాంట్లో మనం కూడా ఒక భాగస్వామ్యం కావాలి అని నేర్చుకునే జిజ్ఞ ఉన్న వాళ్ళు ఎవరైనా వారిని సంప్రదించి ఈ 2 రోజుల్లో రామానుజ వారి కీర్తన ఏదైనా నేర్చుకొని రామానుజ వారి తిరునక్షత్రం నాడు 2వ తేదీ నాడు బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. బాగా చేసిన వాళ్ళకి బహుమతి ఇస్తారు, బాగా చేయని వాళ్ళకి బహుమతి. వాళ్ళని చూశాక నాకు సిగ్గు వచ్చింది.
అరే నేను చెప్పిన మాటలు విని వాడు బొట్టు పెట్టుకుంటుంటే నేనెందుకు పెట్టుకోవద్దు బొట్టు? నేను భారతీయుడిని, నేను అయ్యగారిని అని 10 మందికి చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యం నాకేం పట్టింది? నన్ను చూస్తేనే అయ్యగారు అనే విషయం చూసిన వాడికి తెలిసిపోవాలి. అందుకని మీ పిల్లలకు మీరు బొట్టు పెట్టాలి. బొట్టు ఎందుకు పెట్టాలి అంటే వీడు భారతీయుడు అని వాడు ఒకడికి చెప్పుకున్నాడంటే అది సిగ్గుచేటు. వాడిని చూసిన వెంటనే వీడు భారతీయుడు అని చూసిన వాడికి తెలిసిపోవాలి. మన ఐడెంటిటీ కార్డు మన దగ్గరే ఉండాలి. అర్థమైంది? అందుకని మేము పాస్ అయిన వాడికి సర్టిఫికేట్ ఇస్తాం, పాస్ కాని వాడికి సర్టిఫికేట్ ఇస్తాం. ఎందుకోసం ఇస్తామంటే అది సిగ్గుచేటుగా ఆయన తెలుసుకొని, అరే నేను పాస్ కాకపోయినా నాకు సర్టిఫికేట్ ఇచ్చారు కనుక నెక్స్ట్ ఇయర్కి నేను చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. అర్థమైంది? అందుకని ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి అని మేము పెట్టినప్పటికీ అందరికీ సర్టిఫికేట్ ఇస్తున్నా. కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే వెళ్ళి స్టార్ట్ చేయండి బొమ్మలు వేయటం. రామానుజుల వారి బొమ్మ, రామానుజుల వారి పక్కన ఏదో ఆయనకి ఇష్టమైన దేవుడు రాముడో కృష్ణుడో శివుడో ఏం వేస్తారో వేయండి, మీకు నచ్చింది. శంకరుల బొమ్మ వేయండి, త్రిమతాచార్యుల బొమ్మలు వేయండి. సెల్ ఫోన్ మీరు అలా యూజ్ చేసుకోండి. సమ్మర్ క్యాంపులో పాపిష్టి రీల్స్ చూడటానికి, రీల్స్ చేయడానికి ఎంతో ఉపయోగిస్తుంటారు కదా, దానివల్ల మీకేం ఆనందం కలుగుతుందో నాకైతే అర్థం కాదు. రీల్స్ చేస్తే ఏం ఆనందం? రీల్స్ చేసేవాడిని అడిగా కానీ చెప్పలేదు ఇప్పటివరకు. చాలామందిని అడుగుతారు, రోజంతా రీల్స్ చేస్తారు కదా, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగమా? ఏం లేదు. మరి ఎందుకు చేస్తున్నావు? అదే ఒక బొమ్మ వేయడం వస్తే, ఒక మనిషి గురించి లోకానికి మాటలు రానివాడు బొమ్మ వేసి చూపించవచ్చు. మనకి ఎప్పుడు గొంతు ఉంటుందని గ్యారంటీ లేదు, ఎప్పుడు గొంతు పోతుందో తెలియదు. అందుకనే గొంతు ఉన్నప్పుడే పాట నేర్చుకోవాలి. తర్వాత గొంతు రమ్మన్నా రాదు. చేతులు కాళ్ళు బాగా పనిచేస్తున్నాయి, కాలు తిమ్మిరెక్కింది నడవగలమా? కాలు తిమ్మిరెక్కింది నడవగలమా? అన్నీ బాగానే ఉన్నాయి కదా, తిమ్మిరెక్కింది అంటే రిమోట్ కంట్రోల్ మన దగ్గర లేదు, రిమోట్ భగవంతుడి చేతిలో ఉంది. కనుక అన్నీ బాగున్నప్పుడే సద్వినియోగపరచుకోండి. చక్కగా చిత్రలేఖనం నేర్చుకోండి, సంగీతం నేర్చుకోండి, నృత్యం నేర్చుకోండి. కాళ్ళు చేతులు పని చేస్తున్నందుకు ఉపయోగం ఏదైనా ఉంది అంటే అది డ్యాన్స్ నేర్చుకోవడమే. కానీ పాట అర్థం కాక కిందికి మీదికి ఎగురుతూ ఉంటారు ఏదో పాటల్లో, దాన్ని ఏమంటారు, బ్రేక్ డ్యాన్సా? మా పిల్లలు చాలా బాగా వేశారండి అని సెల్ ఫోన్లో దిగి స్టేటస్లలో పెడుతుంటారు చాలా పేరెంట్స్. ఆ పాట అర్థం వాడికి ఏమైనా తెలుసా అని నేను అడుగుతుంటా. పాట అర్థం కాక పిచ్చి పెట్టి ఎగిరినట్టుగా ఎగురుతారు ఏమిటి అని అడుగుతుంటాను. కానీ ఇది పాట అర్థమైతే మాత్రమే నృత్యం వేయగలరు. మిత్ర సపరివార సమేతంగా మీ స్నేహితులందరితో కూడి ఎంతమంది మీకు తెలిస్తే అంతమందికి చెప్పండి. ఆచార్యుల తిరునక్షత్రం జరుగుతుందట, మనమంతా వెళదాం. బర్త్డే పార్టీ అంటే అందరూ వెళ్తాం కదా, కనుక మీ అందరూ సాదరంగా బర్త్డే పార్టీకి రావాల్సిందిగా మీ అందరినీ రామానుజదాస ప్రాజెక్టు వారి తరఫున స్వాగతిస్తూ, ఆ రోజు కూడా అవకాశం ఉంటే ఆ రోజు కూడా నృత్యం పెడతాం, ఆ రోజు మళ్ళీ గీతాలు పెడతాం, ఆ రోజు మళ్ళీ డ్రాయింగ్ పోటీలు కూడా అక్కడ కూడా పెడతాం మళ్ళీ. అర్థమైంది? మీకు ఓపిక ఉండాలి, కానీ పెట్టే వాళ్ళకి చాలా ఓపిక ఉందండి, కానీ వచ్చిన వాడికి ఓపిక ఉండాలి కదా. కనుక ఓపికగా రండి, ఆచార్యుల అనుగ్రహాన్ని పొంది భగవంతుడికి మనం ఎలా చేరువవచ్చు. భగవంతుడికి చేరువ అంటే సమాజంలో అందరితో కలిసి ఎలా ఉండటమే భగవంతుడికి చేరువ. సమాజంతో కలిసి సమాజం చేసే పనులకి అనుగుణంగా మన జీవనాన్ని కొనసాగించడమే ఆచార్యులకి మనం చేసే బర్త్డే ఉత్సవం. కనుక మనమంతా కలిసి ఉందాం. ఎప్పుడు ఎలా ఉందాం? ఉందామా? అందరూ కలిసి చెప్పండి, ధర్మస్య. మీ అందరికి ఇంట్రెస్ట్ లేదనుకో కలిసి ఉండడం. కలిసి ఉండడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉత్సాహంగా చెప్తారు, నీరసంగా ధర్మస్య. ఇలా చెబితే అది కలిసి ఉండడం ఎట్లా అవుతుంది కదా? ఐస్ క్రీమ్ తినిపిస్తే పిల్లలకి ఎంత ఆనందం, అబ్బా ఐస్ క్రీమ్. మీ భర్త మీకు ఒక నగలు చేసుకొని వచ్చారనుకో, మీకు ఎంత ఆనందం. విజయోస్తు అధర్మస్య నాశోస్తు. నాకు బైపాస్ సర్జరీ అయింది, అయినా సరే నేను గట్టిగా చెప్తాను, మీరందరూ బాగున్నట్టున్నారు, మీ అందరూ బాగున్నట్టున్నారు. నాకు సర్జరీ అయింది, అయినా సరే నేను గట్టిగా మాట్లాడుతున్నానా లేదా? చివరి వాళ్ళకి వినపడుతుందా లేదా నా గొంతు? మరి చివరి వాళ్ళ గొంతు నాకు వినపడదు కదా, మీరంతా ఆరోగ్యవంతులు. ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు సంస్కృతస్య అభివృద్ధిరస్తు గవాం సంరక్షణోస్తు లోకా సమస్తాః సుఖినో భవంతు. బోల్ భారత మాత కీ, గోమాత కీ, స్వామీజీ మహారాజ్ కీ, భక్త వృంద్ కీ. చెప్పండి అందరూ, యో నిత్యం అచ్యుత పదాంబుజ యుగ్మ రుగ్మ వ్యామోహితః. చెప్పండి అందరూ చెప్పండి, వీడియో తీయండి. నల్లగొండ ప్రజలందరికీ రామానుజ దాస ప్రాజెక్టు వారి స్వాగత సుమాంజలి.
రామానుజుల శంకరుల తిరునక్షత్ర మహోత్సవమునకు ఈ వీడియో ద్వారా మీరంతా మా స్వాగతాంజలిని భావించి తప్పక విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ ఆశీర్వచనాన్ని, మీ సహకార తోడ్పాటును మాకు అందించవలసిందిగా ప్రార్థన. జై రామానుజ, జై జై రామానుజ. ఇప్పుడు ఫోటో దిగుదామా?